తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Deputy CM Bhatti Vikramarka ఈ రోజు Delhi కి బయలుదేరి వెళ్లారు. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి Delhi లో ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ కానున్నారు. ఈ రోజు సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపైన రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. ప్రధానంగా ఈ భేటీలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు బకాయిలు విడుదల చేయాలని వీరు ప్రధాని మోడీని కోరనున్నారు. అంతేకాకుండా విభజన సమస్యలతో పాటు పెండింగ్ ప్రాజెక్టులు, వాటి అనుమతులపై కూడా రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. అలాగే KCR హయాంలో నిర్మించిన ప్రాజెక్టుల పరిస్థితిపై కూడా ప్రధాని నరేంద్ర మోడీతో ఈ సందర్భంగా చర్చించనున్నట్లు సమాచారం. ఇక ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో మరోసారి సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీతో రేవంత్ రెడ్డి భేటీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిని కలిగిస్తుంది. అయితే రాజకీయంగా BJP, Congress పార్టీల మధ్య పొసగని నేపథ్యంలో రేవంత్ రెడ్డి విన్నపానికి నరేంద్ర మోడీ ఏ మేరకు స్పందిస్తారో అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయిన తర్వాత నేడు Congress హైకమాండ్తో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Deputy CM Bhatti Vikramarka భేటీ కానున్నారు. త్వరలో రానున్న పార్లమెంటు ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, మంత్రివర్గ విస్తరణ తదితర అంశాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితులపై కూడా వారు హైకమాండ్తో చర్చించనున్నారు. మొత్తానికి తొలిసారి రేవంత్ రెడ్డి ప్రధానితో భేటీ కావటం అందరిలో ఆసక్తిని కలిగిస్తుంది.